ఎవరి వ్యక్తిగత జీవితాలు వాళ్ళ ఇష్టం, కానీ ఎదుటి వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూడాలని ప్రయత్నించినా, వాళ్ళ గోప్యతకి భంగం వాటిల్లేలా ప్రయత్నించినా అప్పుడే ఇబ్బందులు ఎదురవుతాయి. ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా డిజిటల్ యుగంలో ముఖ్యంగా సెలబ్రిటీలు, సినిమా తారలు కావచ్చు, క్రికెట్ స్టార్లు కావచ్చు, వీళ్ళ యొక్క వ్యక్తిగత జీవితం అనేది అత్యంత బలహీనంగా మారుతుంది. సోషల్ మీడియాలో తమ రేటింగ్ పెంచుకోవడానికి, వ్యూవర్స్ పెంచుకోవడానికి చాలామంది సెలబ్రిటీల జీవితాన్ని టార్గెట్ చేస్తూ వీడియోలు చేయడము, వాటి ద్వారా ప్రచారం తెచ్చుకోవడం అనేది సర్వసాధారణ తంతుగా మారింది. దీనికి అడ్డుకట్ట పడనటువంటి నేపథ్యం కనిపిస్తుంది. తాజాగా నెలకొన్నటువంటి ఒక ఉదంతం తెలుగు మీడియాలో చర్చకు, అదే సమయంలో చట్టపరమైనటువంటి చర్యలకు, కేసులకు ఒకవైపు చూస్తే కనుక మహిళా కమిషన్ జోక్యం చేసుకోవాల్సినటువంటి, మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ జోక్యం చేసుకోవాల్సినటువంటి పరిస్థితికి దారితీయడము, ఫిల్మ్ క్రిటిక్స్ లేదంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమని కవర్ చేసేటటువంటి జర్నలిస్టులు కంప్లైంట్లు చేయాల్సినటువంటి వాతావరణం ఏర్పడడం అనేది ఇప్పుడు చర్చకు దారిస్తున్నటువంటి అంశంగా మారింది. దీనికి పూర్వాపరాలను మనం చర్చించుకుంటే కనుక ఖచ్చితంగా ఈ ట్రెండ్కి అడ్డుకట్ట పడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. venu swamy పేరిట జ్యోతిష్యం చెప్తూ సెలబ్రిటీల యొక్క వ్యక్తిగత జీవితాన్ని, రాజకీయ నాయకుల యొక్క వ్యక్తిగత జీవితాన్ని, రాజకీయ నాయకుల యొక్క అదృష్ట యోగాల్ని ప్రచారంలోకి తెస్తూ ఆయన తనకు తోచినటువంటి ధోరణిలో వాళ్ళ యొక్క జీవితాలకు సంబంధించినటువంటి అదృష్ట యోగాల్ని చెప్పడం అనేది గత కొంతకాలంగా చేస్తున్నటువంటి venu swamy తాజాగా సెలబ్రిటీ కపుల్ అయినటువంటి నాగ చైతన్య, శోభిత ధూళిపాళ్లకు సంబంధించినటువంటి లైఫ్ అంటే భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, వీరి యొక్క వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది అంటూ కొన్ని గణాంకాలను వెల్లడించడం అనేది ఇప్పుడు తాజాగా చర్చకు దావిచ్చింది. అదే సమయంలో ఇలా అంటే సాధారణంగా మనం పంచాంగాలను ప్రతి ఏటా చూస్తున్నాము. రాశి ఫలాల పేరిట ఆ నాయకుల యొక్క భవిష్యత్తు లేదంటే రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటూ కొన్ని అంచనాలని వారఫలాల రూపంలో కావచ్చు, లేదంటే సంవత్సర ఫలాల రూపంలో కావచ్చు, రాశి ఫలాలుగా చెప్పడం అనేది సర్వసాధారణ తంతుగా పంచాంగంలో చూస్తుంటాము. కానీ దీనిని అంతవరకే తీసుకుంటారు, కొంత నాలుగు మంచి మాటలు చెప్తారు, ఆ మేరకు సంతోషిస్తూ ఉంటారు తప్ప పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాలు, దాంపత్య సంబంధాలు వంటి వాటికి జోలికి వెళ్ళడానికి ప్రయత్నాలు జరగవు. కానీ venu swamy కేవలం సెలబ్రిటీస్ యొక్క లైఫ్ని తీసుకుంటూ వాళ్ళ యొక్క వ్యక్తిగత ఎంతకాలం కాపురం చేస్తారు, లేదంటే ఎప్పుడు విడిపోతారు, ఇలాంటి పూర్తి స్థాయి ఇన్డెప్త్ వ్యక్తిగత గోప్యతని దృష్టిలో పెట్టుకోకుండా చెప్పడం అనేది వారి యొక్క వైవాహిక సంబంధంలో ఉండేటటువంటి ప్రైవసీని దెబ్బతీసేటటువంటి చర్యగానే చూడాల్సి ఉంటుంది. అందువల్లనే ఇప్పుడు ఈ venu swamy చెప్పినటువంటి జ్యోతిష్యం అనేది మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వార్నింగ్ ఇవ్వడము, మరోవైపు చూస్తే కనుక ఫిల్మ్ క్రిటిక్స్ లేదంటే ఫిల్మ్ జర్నలిస్టులు మహిళా కమిషన్ కంప్లైంట్ చేయడం, మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చి తమ ముందు హాజరు కావండి అంటూ ఆదేశించడం అనేది, మరోవైపు venu swamy భార్య అయినటువంటి శ్రీమతి వీణావాణి ఇంతవరకు ఆమెకి ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంతో సమాజం చూస్తుంది. ఆమె తన భర్తకి ఒక అండగా జోక్యం చేసుకుంటూ వీడియోలు చేయడము, తర్వాత ఈ గతంలో చేసినటువంటి అంటే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి లేదంటే ఫిల్మ్ క్రిటిక్స్, సినిమా విమర్శకులు, సినిమా సమీక్షకులు సినిమా నిర్మాణానికి సంబంధించి సినిమాలు విడుదలైనప్పుడు వాళ్ళ యొక్క వాదనని లేదంటే వాళ్ళ యొక్క భావాన్ని ఆ సినిమాలకు సంబంధించినటువంటి మంచి చెడ్డల్ని విశ్లేషించడం అనేది జరుగుతుంది. సినిమా సక్సెస్ అవుతుంది, సినిమా బాగుంది, బాగాలేదు, చూడొచ్చు, చూడ చూడ చూడడం అనవసరం, ఇలాంటి అభిప్రాయాల్ని సినిమా క్రిటిక్స్ లేదంటే విశ్లేషకులు, ఎనలిస్టులు వెల్లడిస్తూ ఉంటారు. ఈ సందర్భంలో సినిమా నిర్మాణాలకు సంబంధించి సినిమాల యొక్క రివ్యూల్ని చేసినప్పుడు ఈ మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఏం చేసింది, లేదంటే మహిళా కమిషన్ ఏం చేసింది, ఇలా ప్రశ్నించడం అనేది ఒక కోట్ల రూపాయల నిర్మాణంతో ముడిపడినటువంటి సినిమాల మీద రివ్యూలు చేయడం అనేది సాధారణమైనటువంటి తంతు. దాని మీద అభిప్రాయాలు చెప్పడం అనేది సర్వసాధారణం. దానికి వ్యక్తిగత సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడి జ్యోతిష్యాలు చెప్పడానికి పోలిక అనేది లేదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత జీవితం మీద అధికారం ఉంటుంది, వ్యక్తిగత జీవితాన్ని పరిరక్షించుకునేటటువంటి, ప్రైవసీని కాపాడుకునేటటువంటి హక్కు ఉంటుంది. దానికి ఆర్టికల్ అంటే రాజ్యాంగంలో పంతొమ్మిదో అధికారంలో సూచించినటువంటి ఒపీనియన్ అంటే వ్యక్తిగతంగా ఒపీనియన్ ఎవరైనా ఈ రోజున జర్నలిస్టులు అనేటటువంటి దానికి విస్తృతమైనటువంటి అర్థం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళు అంటే కమ్యూనికేట్ చేయగలిగినటువంటి ప్రతి ఒక్కళ్ళు తమ అభిప్రాయాలని, తమ వ్యక్తీకరణని భావ వ్యక్తీకరణలో భాగంగా చెప్పవచ్చు. సుప్రీంకోర్టు సైతము మీడియా అంటే ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఏమి ఉండవు, రాజ్యాంగంలో పంతొమ్మిదో అధికారంలో సూచించిన విధంగానే భావ వ్యక్తీకరణలో భాగంగానే మీడియాను చూడాలన్నారు. అందువల్ల సిటిజన్ జర్నలిస్టు ఎవరైనా సరే సిటిజన్ భావ వ్యక్తీకరణ చేసేటటువంటి స్వేచ్ఛ ఉంది. Digital media, social media platforms మీద ఎవరికి వాళ్ళు తమ అభిప్రాయాలు చెప్తున్నారు, అది తప్పేమి కాదు. కానీ ఎదుటి వాళ్ళ మీద తమ అభిప్రాయాలను చెప్పేటప్పుడు వాళ్ళ యొక్క గౌరవ మర్యాదలకి, పరువుకి నష్టం కలగకుండా చూడాలి, వారి యొక్క వ్యక్తిగత జీవితానికి, స్వేచ్ఛకి భంగం కలగకుండా చూడాలి. ఆ రకమైనటువంటి భంగం కలిగించే రీతిలో వ్యక్తీకరణ చేస్తే కనుక ఖచ్చితంగా చట్టపరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందువల్ల మాకు భావ వ్యక్తీకరణ చేసేటటువంటి సమాచారాన్ని చెప్పేటటువంటి హక్కు ఉంది కనుక దానికి రకరకాలైనటువంటి ప్రాతిపదికలను చూసుకుంటూ ఎదుటి వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి తొంగి చూస్తామంటే ఖచ్చితంగా దానికి ఇబ్బందులు, చట్టపరంగా ఇబ్బందులు ఎదుర్కోక తప్పనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు venu swamy ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బంది అదే. అందువల్ల వాణి వీణ అతని యొక్క భార్య చేసేటటువంటి వాదన కానీ, గతంలో ఏం చేశారు, సినిమా రివ్యూల విషయంలో ఏం చేశారు, సినిమా క్రిటిక్స్ ఒక సినిమాని విమర్శిస్తే మీరేం చేశారు, నా భర్త ఎదుటి వాళ్ళ జీవితం మీద వ్యక్తిగతంగా వ్యాఖ్యానించేటటువంటి అధికారం కలిగి ఉంటాడు? వాళ్ళ యొక్క జీవితానికి సంబంధించి జ్యోతిష్యాన్ని సాకుగా చేసుకుంటూ వాళ్ళ జీవితాన్ని గురించి వ్యాఖ్యానిస్తాడంటే చెల్లుబాటు కాదు. ఖచ్చితంగా చట్టపరమైనటువంటి వ్యాజ్యాల్ని లేదా చట్టపరమైనటువంటి విషయాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది వాళ్ళిద్దరికీ సంబంధించినటువంటి లైఫ్కి సంబంధించినటువంటి విషయం కాదు. సెలబ్రిటీల విషయంలో ఎక్కడైనా సరే ఏ సందర్భంలో అయినా ఇది ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ సెలబ్రిటీలు చాలా వల్న వల్నరబుల్ పొజిషన్లో ఉంటారు. వాళ్ళు వ్యక్తిగతంగా ఇలా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నటువంటి వాళ్ళని చట్టపరంగా కేసులు పెట్టడానికి సాహసించరు, ఎందుకంటే మరింత రచ్చ అయిపోతుందని. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వంటి సంస్థలు లేదంటే మహిళా కమిషన్ లాంటి సంస్థలు జోక్యం చేసుకుంటూ వీరిపైన చర్యలు తీసుకున్నప్పుడు ఎదుటి వాళ్ళకి అంటే ఇతరులకు సైతం ఈ రకమైనటువంటి ధోరణిని వైరల్ చేసేటటువంటి ఇతరులకు సైతం వార్నింగ్ ఇచ్చినట్లుగా అవుతుంది. అందువల్ల ఇటువంటి విషయాల్లో సమాజం మరింత అప్రమత్తం కావాలి. సోషల్ మీడియా, డిజిటల్ మీడియా ట్రెండ్లో అంటే ఖచ్చితంగా చర్యలు అనేటటువంటి అవసరమే. గతంలో కొంతకాలంగా ఈ ఈ venu swamy సైతము ఎన్నికల సందర్భంగా రకరకాల లెక్కలేసి వీళ్ళు ఓడిపోతారు, వాళ్ళు నెగ్గుతారంటూ అంచనాలు వెలువరించడం, అవి ఘోరంగా వైఫల్యం చెందడం తప్పు అని తేలిపోవడం తన అంచనాలు. దాంతో దూరంగా ఉంటానని చెప్తూ వచ్చారు. కానీ మళ్ళీ ఈ నాగ చైతన్య శోభిత వివాహ సందర్భంగా ఖచ్చితంగా మళ్ళీ తనకి ప్రచారం వస్తుంది, మార్కెట్ పెరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళ జీవితాన్ని సైతం వ్యాఖ్యానిస్తూ వ్యాఖ్యలు చేయడము ఇప్పుడు వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి ఎంటర్ అయినట్లుగా భావించాల్సి ఉంటుంది. దీనిపైనే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మంచు విష్ణు స్పందించడము, మహిళా కమిషన్ స్పందించడం జరిగింది. ఈ విషయము Venu Swamy వీణావాణి దంపతులకు మాత్రమే పరిమితం కాదు. ఇటువంటి ఉదంతాలకు పాల్పడే వాటిని ఎవరి మీద అయినా చట్టపరమైనటువంటి చర్యలు ఒక కాజుగా, ఒక హెచ్చరికగా ఉంటాయనే మనం చెప్పాలి.